చదువు లేదు కదా, ఈ బిజినెస్ చేయలేం కదా అనుకుంటాం అనమాట అండి. చదువు లేని వాళ్ళకి బిజినెస్ బాగా పనిచేస్తుంది అనమాట. అంటే ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా పదివేలు ఇస్తారు, ఐదు వేలు ఇస్తారు, రెండు వేలు ఇస్తారు, మూడు వేలు ఇస్తారు అంతే అండి. ఇక్కడ లక్షల ఇన్కమ్ తీసుకొచ్చు అనమాట అండి. ఈ రోజు నలభై వేలు తీసుకుంటున్నానంటే కారణం ఏంటంటే నేను వాడిన ప్రొడక్ట్ ఏంటి అని కిడ్నీలో టోన్స్ గురించి నేను చాలా విపరీతమైన బాధపడ్డాను అనమాట అండి. అంటే చూడండి, ఒక సుధాస్పట్నంలో వాడి ఆరు సంవత్సరాలు వాడానండి. ఆరు సంవత్సరాలు కూడా వెళ్ళిన సేపు తగ్గిందండి, మళ్ళీ వచ్చేటప్పటికి మళ్ళీ వచ్చేసింది అనమాట అండి. ఒక వారం రోజులే పనిచేసిందండి. ఈ ప్రొడక్ట్ సార్ పట్టుకుని వస్తే అండి, మా చెల్లి ద్వారా మా ఫ్రెండ్ ద్వారా వచ్చారండి సార్. సార్ పట్టుకుని వచ్చినప్పుడు నేను అస్సలు నమ్మలేదండి. ఎందుకంటే నేను చదువుకుని తక్కువే కానీ డాక్టర్ లేకుండా ప్రొడక్ట్ వాడితే కిడ్నీ పాడైపోతే సార్ మీరు ఏం చేస్తారని అడిగానండి. సార్ వచ్చిన తర్వాత సైడ్ వేయడానికి కూడా ఇబ్బంది పడ్డానండి. ఏం చేతంటే సార్ వచ్చి ప్రొడక్ట్ నాకు అప్పు చెప్పేసి వెళ్ళిపోతారేమో, ఆ ప్రోడక్ట్ తీసుకోవాలమ్మా, డబ్బులు కట్టాలమ్మా, ఫీలింగ్స్ మన ఫీలింగ్స్ అలా ఉంటుంది. అలాగే అనుకునండి సార్కి సైడ్ వేయడానికి కూడా ఇబ్బంది పడ్డాను అనమాట. ఇప్పుడు నేను ఎప్పుడు ఎక్కడికన్నా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు నేను అదే అనుకుంటానండి, ఇక వెంటనే నాకు సైడ్ వేస్తారు, నేను చూసావా సార్ ఎంత బాగా పెట్టాను ఆ రోజుని, ఒక దిక్కుని గమ్మున వేయరు కదని అప్పుడు అనుకుంటాను అనమాట అండి. నిజంగా ఎందుకు అనుకుంటానంటే అండి, సార్ నా రోజు బాగా పెట్టాను కదా, ఆ సెక్స్ ఈ రోజు పడుతున్నాను పర్వాలేదులే అనుకుంటాను అనమాట అండి. అంటే నా మోటివేషన్ నేనే తీసుకుంటున్నానండి. నేను పాజిటివ్గా ఉన్నాను కాబట్టి నా పాజిటివ్ నాకే వస్తుందండి. అదే నెగిటివ్ పడ్డాను అనుకోండి, అది నెగిటివ్గానే కనిపిస్తుందండి. అంటే ఇప్పుడు మనం ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఆ రోజు కిడ్నీ స్టోన్స్ మీద ఇరవై ఐదు రోజులు పడిపోగానే అప్పుడు అనిపించింది అనమాట అండి, అబ్బాయి ఎంత మంచి ప్రోడక్ట్, పది మందికి షేర్ చేయొచ్చు కదా, పది మంది షేర్ చేస్తే పది మంది ఆరోగ్యంగా ఉంటారు కదా, నేనేమి చేయలేకపోతున్నాను అనుకున్నాను, దీనివల్ల ఏదైనా చేయగలుగుతాను, ఎవరికైనా సరే సాయం చేస్తే మంచిది. నాకు సాయం చేయడం అన్నా, ఎవరికైనా భోజనం పెట్టాలన్నా, ఎవరికైనా డబ్బులు ఇవ్వాలనుకున్నా చాలా ఇష్టమైంది అండి. ఆ ఇష్టం దీంట్లో ఉంది కదా, బాగుంది కదా అలాగని అప్పటి నుంచి కూడా నేను ఇప్పుడు వరకు కూడా నాకు అది ఎందుకో నాకు తెలియదండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు అదొక ఇష్టం అండి. ఇష్టమైనప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట అండి. అప్పుడప్పుడు నేను దీంట్లో ఈ సిస్టంలో ఉంటే ఏదైనా సాధించగలుగుతాను, ఎవరికైనా ఏదైనా చేయగలుగుతాను, పది మందికి ఆరోగ్యం ఇస్తే మంచిదే కదా అనుకుంటాను అనమాట అండి. కిడ్నీలో స్టోన్స్ గురించి ఎంతో మందికి ఇచ్చానండి, లివర్ ప్రాబ్లంకి ఇచ్చానండి, ఆస్తమాకి ఇచ్చాను, హార్ట్ అటాక్ వచ్చే వాళ్ళకి ఇచ్చాను, దాంతోపాటు కాళ్ళ నొప్పుల వాళ్ళకి ఇచ్చాను, చాలా మందికి గ్యాస్ట్రిక్ అయితే డాక్టర్స్కి కూడా ఇచ్చానండి. అంటే చూడండి, ఒక డాక్టరే మన గ్యాస్ట్రిక్ ప్రొడక్ట్ బాగున్నదని, అలోవెరా బాగున్నదని చెప్తే మనకేమనిపిస్తుంది చెప్పండి? చాలా ఆనందం అనిపిస్తుందండి. అప్పుడు అనుకున్నాను అనమాట అండి, నా పిల్లలకి మూడు తరాలు ఇన్కమ్ ఇస్తాను. చూసారండి, అంత ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా చూసారండి, నా పిల్లలు నా మనోళ్ళు మనోళ్ళ దగ్గరికి కూడా వెళ్ళిపోయారు అనమాట అండి. ఎందుకంటే ప్రొడక్ట్ అంతగా గొప్ప ప్రోడక్ట్ కాబట్టి బాలయ్య గారికి ఎప్పుడు కూడా నిద్రైపోతున్న బాలయ్య గారిని దండం పెట్టుకుని ఉండాలండి. అంటే దేవుడు సృష్టించాడండి మనల్ని, దేవుడు పుట్టించాడు అలాగని కాదండి. ప్రొడక్ట్ ఇచ్చిన తర్వాత పది మందికి షేర్ చేసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళబోతే మన చేతులు ఎత్తి దండం పెడతాను ఇస్తారండి. ఆ ప్రొడక్ట్ ఎవరు తయారు చేశారు? బాలయ్య గారు తయారు చేశారు కాబట్టి అప్పుడు బాలయ్య గారి గురించి ఒక్కసారైనా రోజుకు ఒక్కసారైనా తలుచుకోవాలన్నమాట మనం. అంటే ఈ రోజు చూడండి, ఒక్క చదువుకోని వ్యక్తే ఒక నలభై వేలు తీసుకుంటుందంటే చూడండి, అలాంటి ఎక్కువ చదువుకుని ఉండేవాళ్ళు, ఎక్కువ మాట్లాడేవాళ్ళు, అనవసరంగా సీరియల్ చేసేవాళ్ళు, ఇంట్లో ఒక టైం అంతా వేస్ట్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. మనిషి ఒక మనిషి ఒక ముగ్గురు మారితే ఎంతమంది మారుతారో చూడండి ఒకసారి. మనం ఏమనుకుంటామంటే మన ప్రొడక్ట్ వాడుతున్నాం కదా, మన ప్రొడక్ట్ వాడిన తర్వాత ఆ ప్రొడక్ట్ చెప్పేస్తున్నాం కదా, అయిపోయింది కదా అనుకుంటున్నాం. ఇప్పుడు వెళ్ళినప్పుడు నేను ఒకటి నిర్ణయించుకున్నానండి. ఏంటంటే అండి, ఫస్ట్ కొంట వెళ్ళినప్పుడు రిక్వెస్ట్ చేసేదానండి కొన్ని రోజులు. ఒకసారి చెప్పారనమాట, నేను ఫోన్ చేస్తే హైదరాబాద్ నుంచి ఒకసారి అన్నారండి, రిక్వెస్ట్ చేయకండి, మీరు రిక్వెస్ట్ ఎందుకు చేస్తున్నారు మేడం, దేని గురించి చేస్తున్నారు అని అడిగారండి. సార్ నాకు అలా చేయడం ఇష్టం అండి అన్నానండి. మీ ఇష్టం అయితే అవ్వచ్చు కానండి, మన ప్రోడక్ట్ దమ్మున్న ప్రోడక్ట్ కదా, మీరు చెప్పినప్పుడు గట్టిగా చెప్పండి అన్నారు. మీ ప్రోడక్ట్ వెళ్ళినప్పుడు నేను చాలా గట్టిగా చెప్తున్నాను. ఇప్పుడు చాలా మంది టచ్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే మన ప్రోడక్ట్ దమ్ము ఉందండి గట్టిగా చెప్పడానికి. ఓ కుకింగ్ ఆయిల్ గురించి చూడండి ఎంతమంది చెప్పారు, ఓ కుకింగ్ ఆయిలే కదా అంతమంది చెప్పారంటే ఆ కుకింగ్ ఆయిల్ క్వాలిటీ కదా ఎంతమంది చెప్పాం. అలాంటి కుకింగ్ ఆయిల్ గురించి వేల మంది పరిచయం చేస్తే లక్షల మంది తీసుకుంటారా తీసుకోరండి. ప్రతి ప్రోడక్ట్ కూడా మన ప్రోడక్ట్ దగ్గర అంత దమ్ము ఉంటుంది అనమాట అండి. ఏ ప్రోడక్ట్ గురించి అయినా సరే ఈ రోజు ఎవరైనా సరే భయపడవద్దండి మన ప్రోడక్ట్ గురించి అదేనండి. ఎవరైనా ధైర్యంగా చెప్పండి, ధైర్యంగా చెప్తేనే మనం.